Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మీనరాశి వారికి 2025 సంవత్సరం ఎలా ఉండబోతుందని నేను చూద్దాం. మీనరాశి వారికి వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి సంవత్సరంలో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. రాబోతున్నటువంటి సంవత్సరంలో first half of the year అంటే 2025లో జూన్ వరకు మనం చూసుకున్నట్లయితే కొంచెం మిశ్రమంగానే గోచరిస్తున్నది. ఓవరాల్ ఇయర్గా కూడా కొంచెం మిశ్రమంగా ఉంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలోకి శని సంచారం జరగబోతున్నది 2025లో. ఏలినాటి శని ప్రభావం 2025 మార్చి 29వ తారీఖున జన్మరాశిలోకి శని సంచారం జరుగుతున్నది. ఇది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా కొంచెం ప్రభావితం చేస్తుంది. అది అధికమైనటువంటి ఖర్చు కారకంగా కూడా. అంటే ఫస్ట్ హాఫ్లో మనం చూసినట్లయితే వ్యయస్థానంలో ఉన్నటువంటి శని వచ్చేటప్పటికి అధికమైనటువంటి ఖర్చును ఇవ్వగలుగుతున్నాడు. ఖర్చు ఎక్స్పెండిచర్ అనేది చాలా ఎక్కువగా ఉండబోతున్నది. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలోకి శని సంచారం మార్చి 29వ తారీఖున జరుగుతున్నది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిందంటే జన్మరాశిలోకి శని సంచారం జరిగినప్పుడు అది మానసిక చింతనకి కారకంగా ఉంటుందన్నమాట. అంటే శోకతృప్త హృదయాన్ని కలిగించగలుగుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, కాకపోయినా సరే మీకు ఏదో ప్రాబ్లం ఉన్నట్లుగా మీకు ఒక ఇష్యూని కలిగిస్తుంది. ధన సంబంధితమైన విషయాల్లో ఖర్చు కొంచెం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. రావలసినటువంటి డబ్బు మటుకు సమయానికి రావడం జరుగుతుంది. రాహు వచ్చేటప్పటికి వ్యయ స్థానంలో, కేతు వచ్చేటప్పటికి ఈ రాశి వారికి సప్తమంలో, తదుపరి కేతు మంచి స్థానంలోకి రాబోతున్నాడు మే 18వ తారీఖున. మే 18వ తారీఖు నుంచి కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది పొందగలుగుతారు. ఎందుకంటే గురువు చతుర్థంలోకి మారబోతున్నాడు. చతుర్థంలోకి మారినటువంటి గురువు అంత యోగకారకమైనటువంటి స్థితి అయితే కాదు. శాస్త్రరీత్యా చతుర్థం అనేది అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. కాకపోతే కొంచెం ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇవ్వగలుగుతుంది ఈ రాశి వారికి. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా 2025-26లో అంటే 2025-26 సంవత్సరాల్లో ఈ రాశి వారికి చూసినట్లయితే ఖర్చు విషయంలో, వైవాహిక జీవితం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అధికమైనటువంటి ఖర్చు అనేది ఎక్కువగా గోచరిస్తున్నది. ఎందుకంటే జన్మరాశిలోకి శని వ్యయస్థానంలో వచ్చినప్పటికీ రాహు ఉన్నాడు. రాహు వ్యయస్థానంలో ఉన్నప్పుడు అధికమైనటువంటి ఖర్చు కారకంగా ఎక్కువగా ఉంటుంది. డబ్బు ఒకటికి చోట 10 రూపాయలు ఖర్చు అవటానికే కారకంగా ఉంటుంది. ఆల్రెడీ ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయింది వ్యయస్థానంలో. అది ఇప్పుడు జన్మరాశిలోకి శని సంచారం అంటే సెకండ్ స్టెప్ అన్నమాట. రాబోతున్నటువంటి 2 సంవత్సరాల 6 నెలల 12 రోజులు మార్చి 29వ తారీఖు నుండి జన్మరాశిలోని శని సంచారం జరుగుతుంది. ఇది మీనరాశి వారికి వచ్చినప్పటికీ కొంచెం హెల్త్ పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కంటికి సంబంధితమైనటువంటి ప్రాబ్లమ్స్ కానీ, పంటికి సంబంధితమైనటువంటి ప్రాబ్లమ్స్ కానీ, జుట్టు రాలిపోవటం కానీ, మానసిక చింత కానీ, లేకుండా ఉంటే ఈ యొక్క విషయాల జాగ్రత్త అనేది చాలా ముఖ్యం.
వైవాహిక జీవితంలో భార్యాభర్తలు ఇద్దరు ఒక సంయమనంగా ముందుకు వెళ్తూ ఉండాలి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గుర్తు తగినట్టుగానే ప్రవర్తించడం అనేది కూడా మంచి అవకాశాలు, మంచి దీన్ని కూడా ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి గురువు ఈ యొక్క అక్టోబర్ 18వ తారీఖు నుంచి కొంచెం బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతారు. ఎందుకంటే ఎందుకు పొందగలుగుతారంటే గురువు అతిచారుడై చతుర్థ నుండి పంచమంలోకి మారబోతున్నాడు. తద్వారా వచ్చినప్పుడు ఆ యొక్క సమయంలో కొంచెం బెటర్ రిజల్ట్స్ సంతాన సంబంధితమైన విషయాల్లో కానీ, ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కానీ కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు అక్టోబర్లో ఈ రాశి వారు పొందగలుగుతారు. ఈ యొక్క సమయంలో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొంచెం బెటర్ మూమెంట్ అనేది ఉంటుంది. అదేవిధంగా సంతాన సంబంధితమైన విషయాల్లో వారి యొక్క పురోగతి అనేది ఉంటుందన్నమాట. ఇది మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి అనేది పూర్తిగా యోగించగలుగుతుంది ఆ యొక్క సమయంలో. ఎందుకంటే అక్టోబర్లో ఈ యొక్క సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో ఏంటంటే అండ్ విశ్వావసునామ సంవత్సరంలో మన తెలుగు సంవత్సరాది ప్రకారంగా గురువు అతిచారుడయ్యాడు. అది గురువు అతిచారం జరిగేది చాలా చాలా రేర్గా జరుగుతుంటుంది. ఆ యొక్క పరిస్థితి 8 సంవత్సరాలు కొనసాగుతుంది. ఇలాగే ఫాస్ట్ మూమెంట్లో ఉంటాడు అన్నమాట. ఫాస్ట్ మూమెంట్లో ఉంటాడు, మళ్ళీ అదేవిధంగా రెట్రోగ్రేడ్ మూమెంట్లో కూడా ఉంటాడు, తిరోగమన స్థితిలో కూడా ఉంటాడు. తిరోగమన స్థితిలో అది మళ్ళీ చతుర్థంలోకి వస్తాడనమాట. చతుర్థంలోకి వచ్చినప్పుడు అంత అనుకూలమైనటువంటి ఫలితం ఇవ్వడు. పంచమంలో గురువు ఎప్పుడైతే ఉంటాడో 2-3 మంత్స్ ఉంటాడు. ఆ 2-3 మంత్స్ పాటుకు అక్టోబర్ 18 నుండి ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. వృత్తిపరంగా బాగా అనుకూలతని, ఫైనాన్షియల్గా కొంచెం రికవరీని ఇవ్వగలుగుతాడు ఆ యొక్క సమయంలో. కానీ పూర్తిగా యోగకారకమైనటువంటి స్థితి అయితే కాదు. రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యాపారాలు ఆరంభించాలంటే, ముఖ్యంగా భాగస్వామ్య పార్ట్నర్షిప్ బిజినెసెస్లో ఆరంభించాలంటే మటుకు ఈ యొక్క సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఆరంభించాలి. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు, స్థానచలనాలు కానీ ట్రాన్స్ఫర్స్ కానీ తీసుకునేటప్పుడు ఈ యొక్క సంవత్సరంలో మీ యొక్క స్వజాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత ముందుకు వెళ్ళండి. అంతేగాని బ్లైండ్గా మటుకు ముందుకు వెళ్ళొద్దు. అదేవిధంగా ఖర్చు విషయంలో ఎవరో మాటలు నమ్మి ఎక్కడో కోట్లు వస్తాయని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్స్ మటుకు బ్లైండ్గా పెట్టద్దు. కొత్త సంవత్సరంలో మే తర్వాత కూడా నేను అదే చెప్తున్నాను. ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో కూడా చూసుకున్నట్లయితే గ్రహస్థితి అంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి కాదు మీన రాశి వారు. ఎవరినో నమ్మి ఎవరో ఇస్తారో అని చెప్పేసి నమ్మకంతో మీరు కోట్ల డబ్బులు కానీ లేకుంటే లక్షల్లో కానీ ఇన్వెస్ట్మెంట్స్ మీకు తెలిసి అనుభవం లేనటువంటి ఎక్స్పీరియన్సెస్లో లేనటువంటి ఒక బిజినెస్లోకి, లేకుంటే స్పెక్యులేషన్స్లో కానీ మార్కెట్లో కానీ అంటే స్టాక్ మార్కెట్లో కానీ ఇలాంటి విషయాల్లో నిర్ణయం తీసుకోవద్దు. విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి గురువు యొక్క అనుకూలత అనేది తక్కువగా ఉంది కాబట్టి విద్యా సంబంధితమైన విషయాల్లో కొద్దిగా కష్టపడి చదవాలి. నెక్స్ట్ ఇయర్ కొంచెం బాగా ప్రోగ్రెస్ అవ్వాలంటే రాబోతున్నటువంటి సంవత్సరంలో కొన్ని రెమెడీస్ తీసుకుంటూ మీరు బాగా కష్టపడి చదివితే విద్యోన్నతి మీరు పొందగలుగుతారు. బాగా ఉత్తీర్ణత కూడా సాధించగలుగుతారు. 2025 సంవత్సరంలో అక్టోబర్ తర్వాత కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది పొందగలుగుతారు. విద్యా సంబంధితమైన విషయాల్లో పనిచేస్తున్నటువంటి వారు, హోటల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, కాఫీ టీ అంగళ్ళ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, మరి వారు స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా ఈ యొక్క రాబోతున్నటువంటి కొత్త సంవత్సరాల్లో ఈ యొక్క జాగ్రత్తలు అనేది పాటించాలి మీనరాశి వారు. మరి వాటితో పాటు పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నది. మరియు సంతాన సంబంధితమైన విషయాలు కొంచెం ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి అనేది కూడా గోచరిస్తూ ఉన్నదన్నమాట. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా చేతి వృత్తుల వారు, కాఫీ టీ హోటల్స్లో మరియు ఎవరైతే తోపుడు బండ్ల వాళ్ళు, రిక్షా కార్మికులు, ఆటో రిక్షా కార్మికులు, మరియు వారితో పాటు క్యాబ్స్ నడిపేటువంటి వారు, మరి యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులు, వీరందరికీ కూడా వచ్చేటప్పటికి కొంచెం మీనరాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం అనేది గోచరిస్తూ ఉన్నది. ఈ యొక్క రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ఎందుకంటే విద్యా సంబంధితమైన విషయాల్లో వారికి వచ్చినప్పుడు గురువు యొక్క మూలం అనేది చాలా ముఖ్యం. కాబట్టి గురువు యొక్క స్థితిగతి అంత అనుకూలంగా లేదు కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం చేయటం అనేది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా ఈ రెస్టారెంట్లు కానీ భోజన హోటల్స్ కానీ రన్ చేస్తున్నటువంటి వారు, మరియు అదేవిధంగా ఎవరైతే కర్రీ పాయింట్స్ రన్ చేస్తున్నటువంటి వారు కానీ, గృహోపకరణాలు హౌస్ అప్లయన్సెస్ కానీ, లేకుండా ఉంటే ఇల్లులు కట్టి అమ్మేటువంటి వారు, బంగారు వృత్తి చేస్తున్నటువంటి వారు, కార్మికులు ఎవరైతే ఉన్నారో, వడ్రంగి పనిచేస్తున్నటువంటి వారు, కార్పెంటర్స్, ప్లంబర్స్, స్టీల్ మెకానిక్స్ కానీ, స్టీల్ పాత్రలు చేస్తున్నటువంటి వారు కానీ, వీరందరికీ కూడా వచ్చేటప్పటికి మిశ్రమంగానే ఉందన్నమాట. లోహాన్ని ఎక్కువగా పెట్టుకోవద్దు, దగ్గరగా చెడిపోయినటువంటి ఐరన్ ఇంట్లో ఎక్కువగా పెట్టుకోకుండా దాన్ని దానం చేయాలి మార్చి 29వ తారీఖు తర్వాత. ఎందుకంటే శని జన్మరాశిలోకి రావటం అనేది కొంచెం ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. మరి అదేవిధంగా ఈ వృత్తులు చేస్తున్నటువంటి వారికి కూడా కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ యొక్క రెమెడీస్ అనేది చేసుకోవటం వల్ల కొంచెం బెటర్మెంట్ అనేది అవుతుంది అన్నమాట. ఎటువంటి రెమెడీస్ తీసుకోవాలి అనేది మనం ముఖ్యంగా చూద్దాం. ముఖ్యంగా వచ్చినప్పటికి గురువు యొక్క అనుకూలత పెంపొందించుకోవటం కోసం మే 14వ తారీఖున తర్వాత కూడా ముందు కూడా వచ్చినప్పటికీ విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవాలి. ప్రతి గురువారం పూట దత్తాత్రేయ స్వామిని పూజించటం, మరియు అదేవిధంగా వచ్చినప్పటికీ ఏలినాటి శని ప్రభావం రీత్యా వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాహుకేతువుల యొక్క స్థితిగతి కూడా అంత బాగలేదు. కేతువు వచ్చినప్పటికీ ప్రజెంట్ అయితే రాహుకేతువులు అస్సలు బాగలేరు. సో దుర్గాదేవిని, వినాయకుడిని పూజించాలి. రాహు కోసం దుర్గాదేవిని అనుష్ఠానం చేసుకోవాలి. మరియు అదేవిధంగా రాహు వ్యయ స్థానంలోకి వెళ్ళినప్పుడు కూడా ఖర్చు కారకుడుగా ఉంటాడు కాబట్టి రాహుకి దుర్గాదేవిని పూజించి ప్రతి బుధవారం పూట ఎర్రటి వస్త్రాన్ని ధరించినట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.